ఏపీ మాజీ మంత్రి, వైసీపీ నేత కొడాలి నాని హెల్త్ కండిషన్ క్రిటికల్గా ఉన్నట్లు తెలుస్తుంది. గుండె నొప్పితో 5 రోజుల క్రితం హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రిలో చేరిన కొడాలి నానికి ఇప్పటి వరకు వైద్య పరీక్షలు అందిస్తూ వచ్చారు. అయితే తాజాగా ఆయన హెల్త్ బులెటిన్ విడుదల చేసిన డాక్టర్లు గుండెలోని 3 వాల్స్ మూసుకుపోయాయని, అత్యవసరంగా క్రిటికల్ సర్జరీ ద్వారా స్టంట్ అమర్చడం లేదా బైపాస్ సర్జరీ చేయాలని నాని కుటుంబ సభ్యులకు సూచించారు. దాంతో వైసీపీ నేత కుటుంబ సభ్యులు హుటాహుటిన ఏఐజీ నుంచి డిశ్చార్జ్ చేసి మెరుగైన వైద్యం కోసం ముంబైకి ప్రత్యేక విమానంలో తరలిస్తున్నారు. అయితే గుడివాడ మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేత కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఏపీ మాజీ మంత్రికి గుండెపోటు రావడంతో మార్చి 26న హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. అప్పటి నుంచి ఆయనకు గుండెకు సంబంధించిన ట్రీట్మెంట్ జరుగుతోంది. అయితే మార్చి 31న ఏఐజీ వైద్యులు కొడాలి నాని హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. వైసీపీ నేత గుండెలో 3 వాల్స్ బ్లాక్ అయ్యాయని, వెంటనే మెరుగైన వైద్యం అందించాలని కుటుంబ సభ్యులకు చెప్పినట్లుగా తెలుస్తోంది. ముంబైలో దీనికోసం ట్రీట్మెంట్ జరుగుతుంది. కొడాలి నానికి అత్యవసరంగా క్రిటికల్ సర్జరీ ద్వారా స్టంట్ అమర్చడం లేదా బైపాస్ సర్జరీ చేయాలని వైద్యులు చెప్పడంతో వెంటనే ముంబైకి తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. కాసేపట్లో ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసి ప్రత్యేక విమానంలో ముంబైకి తీసుకెళ్లనున్నారు కుటుంబ సభ్యులు. ఈరోజు లేదా రేపు కొడాలి నానికి ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో సర్జరీ చేయించాలని కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.